విశ్వాసులైన వృద్ధుల యొక్క విధులు. వృద్ధులు అంటే ఇక్కడ నా ఉద్దేశం పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయిన వాళ్ళు, పిల్లలకి పెళ్ళిళ్ళు చేసి ఇక వాళ్ళని ప్రత్యేకమైన కుటుంబంగా చేసి ఇక పిల్లల భారం లేదు అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పెద్దలు. వాళ్ళు తల్లులు, తల్లులకి తల్లులు, తండ్రులకి తండ్రులు. కాబట్టి తాతయ్యలు, అమ్మమ్మలు, నానమ్మలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ విషయాలు వర్తిస్తాయి. జాగ్రత్తగా వినండి. సంఘంలో చాలామంది ఉన్నారు కాబట్టి పురుషులైన వారు, స్త్రీలైన వారు వినండి, స్త్రీలైన వారు వినాలి. తీతుకు రాసిన పత్రిక రెండో అధ్యాయము. ఇది మా గురించి కూడా రాశారా అంటే రాశారండి. ఇక్కడ ప్రభు జాగ్రత్తగా రాయించాడు. తీతుకు రాసిన పత్రిక రెండో అధ్యాయము రెండో వచనం.
ఎలాగనగా వృద్ధులు మితానుభవము గలవారును.
ఇక్కడ వృద్ధులంటే ఇంచుమించు ఒక నలభై ఐదు యాభై సంవత్సరాలు, యాభై అరవై డెబ్బై, ఇంకా ఓ మాటలో చెప్పాలంటే పిల్లల్ని పెళ్లి చేసి సెటిల్ చేసేసి ఫ్రీగా ఉన్నవాళ్ళు, వాళ్ళందరూ కూడా వినాలి. మీరు పెద్ద వయసులోకి వచ్చారు కనుక, పిల్లలకి పెళ్లి చేసి తాతయ్య అమ్మమ్మల స్థాయికి మీరు వచ్చారు కనుక మీరు ఎలా ఉండాలి? మిత అనుభవం కలిగి ఉండాలి. అర్థమవుతుందా? మిత అనుభవం అంటే అమితంగా లోకాన్ని అనుభవించాలని ఇంకా అనుకోకూడదు. ఇక మీ టర్మ్ అయిపోయింది. ఇంకా లోకాన్ని అనుభవించాలి, ఇంకా నేను లోకాన్ని శాసించాలి, లేదా లోకంలో ఉన్న వాటిని ఏదో ఆశించాలి, ఇంకా నేను పేరు సంపాదించుకోవాలి, లేదంటే ప్రజల మధ్య నేను మెప్పు పొందాలి అనే ఆశలు అన్నీ పక్కన పెట్టేసేయాలి. ఇంకా మీరు పెద్ద వయసుకు వచ్చేసారు. ఆధ్యాత్మికమైన చింతన, భక్తిలోనికి మీరు మునిగిపోవాలి. ఇంకా లోకములో ఏదో కనపరుచుకోవాలని, లోకములో ఇది ఇంకేదో అనుభవించాలని ఆశలు మీలో తగ్గిపోవాలి. మితం, మితం తిండి మీద మితం అంటే భోజనముల మీద. ఇప్పుడు ఆ వయసులోకి వచ్చినా ఇంకా నాటుకోడి తినాలని ఉంది, గారెలు వేసుకుని తినాలని ఉంది, అలాంటి తప్పులేదు. కానీ ఏంటంటే అటువంటి ఇంకా అలాంటి రకరకాల కోరికలు, నేను ఇంకా కొంచెం ఒక ఇరవై వేలు చీర కట్టాలని ఉంది నాకు, ఇటువంటి కోరికలు అలాంటివి ఉండకూడదు. ఇక నీకు ఆ స్థాయికి వచ్చేసావు కాబట్టి, పెద్ద తల్లివి కాబట్టి సింపుల్గా భోజనం విషయంలో సింపుల్. మీరు గమనించండి, ఒక నలభై ఐదు సంవత్సరాల తర్వాత మిషన్ సరిగ్గా పనిచేద్దా? పనిచేయదు. నాకు ముప్పై ఏడు అప్పటికే మిషన్ అసలు పనిచేయదు. చికెన్ వేసామనుకోండి డర్ర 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 అంటది ఇప్పటికే. అర్థమవుతుందా? శబ్దాలు బయటకు వస్తాయి, పొగలు భూ అంటుంది, ఓ వేవ్ అంటాయి. అంటే మిషన్ సరిగ్గా అంతే కదండి. మీకు అర్థమవుతుందా? వెనకాల పొగ్గొట్టం నుంచి డబ్ డబ్ అని సౌండ్లు వస్తున్నాయంటే అర్థం ఏంటండి? ఎదర మిషను సరిగ్గా పనిచేయట్లేదని. కాబట్టి బేవు బేవు అని వస్తున్నాయంటే అర్థం ఏంటంటే లోపల మిషను సరిగ్గా పనిచేయట్లేదు. కాబట్టి నలభై ఏళ్ళు దాటిందంటే మిషన్లు ఏమి సరిగ్గా పనిచేయవు. కాబట్టి పెద్ద వయసు వాళ్ళు తిండి విషయంలో లిమిట్ అయిపోవాలి. చక్కగా ఇంకా నేను రుచికరమైన తినాలి, ఇంకా మంచివి తినాలంటే ఆరోగ్యం ఇబ్బంది పెడుతుంది. ఆ వయసులో మీరు ఆరోగ్యంగా ఇబ్బంది పెడితే, మీరు ఇబ్బంది పడితే ఎవరిని ఇబ్బంది పెట్టినట్టు అవుద్ది? హాయిగా చిన్ని చిన్ని పిల్లల్ని కనేసి వాళ్ళు ఆ పిల్లల్ని పెంచి పెద్ద చేస్తున్నారు కదా మీ పిల్లలు, వాళ్ళని ఇబ్బంది పెట్టిన అవుతుంది. ఓ పక్కన వాళ్ళే చిన్నపిల్లలతో ఇబ్బంది పడుతున్నారు. ఎవరో మీ కొడుకులు మీ కూతుళ్ళు ఇంతంత పిల్లల్ని కనుక్కొని వాళ్ళని మళ్ళీ రెడీ చేసి స్కూల్కి పంపిస్తూ వాళ్ళతో మీరు వాళ్ళతో పడుతున్నారు. ఇప్పుడు వాళ్ళతోనే పడాలా, మీతోనే పడాలా కదా? అంటే నేను ఎవరిని అంటలేదండి, ఉన్న విషయం చెప్తున్నాను. ఇప్పుడు వాళ్ళతోనే పడాలా, ఇప్పుడు ఆడి స్కూల్కి తీసుకెళ్ళాలి, నేనేమో హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, ఎటు వెళ్ళాలి? ఒకవైపున కొడుకుగా, ఒకవైపు ఏమో తండ్రిగా, ఎవరికి నేను చేయాలి? అలాగా మన మన కుమారుల్ని, మన కుమార్తెల్ని, కోడల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు అవుతాం. కాబట్టి మన భోజన విషయంలో మితంగా ఉండాలి. తర్వాత ఖర్చుల విషయంలో మితంగా ఉండాలి. లోకాశల విషయంలో మితంగా ఉండాలి. ఇంకా ఆ లోకాశలన్నీ ఇంక పోవాలి.
మాన్యులను,
మాన్యులు అంటే గౌరవప్రదంగా ఉండాలి. నువ్వు నువ్వు అమ్మమ్మవే, నానమ్మవే, ఇంకా యంగ వయసులాగా జోకులు వేసుకుంటూ కామెడీలు వేసుకుంటూ తిరగకూడదు. నువ్వు ఒక పెద్ద తరహా వయసులోకి వచ్చావు కాబట్టి, నానమ్మవి అమ్మమ్మవి కాబట్టి, తాతయ్యవి కాబట్టి నువ్వు ఆ తగ్గట్టుగా ఉండాలి. అందుకని ఆ పోకిరీ వేషాలు వేస్తూ కామెడీలు చేసుకుంటూ తిరుగుతుంటే ఎలా నీకు గౌరవం ఇస్తారు? నీ మాటలు గౌరవ, ఆ వయసు వచ్చింది కాబట్టి నీకేం రావాలి? ఒక గౌరవప్రదమైన ప్రవర్తన రావాలి. గౌరవాన్ని కాపాడుకునేలాగా ఉండాలి. మాన్యులు అంటే గౌరవప్రదముగా ఉండటము అని అర్థం.
బుద్ధి గలవారును.
స్వస్థ బుద్ధి అంటే బుద్ధి చక్కగా క్లియర్గా ఉండాలి, క్లియర్గా ఉండాలి. మీరు చూడండి, మనకి యవన కాలంలో ఎలా ఉంటుందంటే బుద్ధి రకరకాలుగా ఉంటుంది, అంతే కదా. కొంచెం పెళ్ళైన తర్వాత చక్కబడుతుంది. పిల్లలకు కూడా పెళ్లి చేసేసాక బుద్ధి ఇంకా క్లియర్ అయిపోవాలి, చక్కగా మంచి బుద్ధి రావాలి మనకి. అప్పుడు కూడా మన బుద్ధి, కొంతమంది తాతయ్యలు అమ్మమ్మల వయసులకు వచ్చాక కూడా వాళ్ళ బుద్ధి కొంచెం కోతులాగా అటు ఇటు గంతులేస్తూ ఉంటారు కొంతమంది. సరే అంటారు అప్పుడప్పుడు, ఈ వయసుకు వచ్చి ఏం పాడు పనులు అంటుంటారు సరే. కనుక ఆ బుద్ధి ఆ వయసుకు వచ్చాక అలా ఉండకూడదు. నువ్వు ఆ స్థాయికి వచ్చేసావు, ఆ ఏజ్కి వచ్చావు, పైగా నువ్వు విశ్వాసివి.
నువ్వు లోకానుసారమైన వ్యక్తి కాదు, నువ్వు విశ్వాసివి కనుక ఆ గౌరవప్రదమైనటువంటి ప్రవర్తన నీలో ఉండాలి. నెక్స్ట్
విశ్వాస ప్రేమ సహనములయందు
ఏమేమి ఉండాలంట? విశ్వాసము, ప్రేమ, సహనములు యందు
ప్రేమ సహనములయందు లోపము లేని వారినై
అంటే సమృద్ధిగా ఉండాలి. ఈ మూడు ఆ వయసుకు వచ్చేసరికి ఏముండాలి? ప్రేమ ఉండాలి, విశ్వాసం ఉండాలి, ప్రేమ ఉండాలి, సహనం. విశ్వాసం అంటే భక్తి అంతే కదండి. విశ్వాసం ఉంచడం అంటే భక్తి కదా. చక్కగా భక్తిలో స్థిరపడిపోవాలి. ఇంకా ఆ వయసుకు వచ్చాం కాబట్టి మనకు బరువు బాధ్యతలు తగ్గినాయి కాబట్టి విశ్వాసం మీద భక్తి మీద ఎక్కువ దృష్టి పెట్టాలి. అంతేగాని వచ్చిన కోళ్ళ మీద ఎలా ఆధిపత్యం చేయాలి, ఇంట్లో రాజకీయం ఎలా చేయాలి, ఇది ఇది కాదు మనం దృష్టి పెట్టాల్సింది. ఇంకా ఓకే అలా ఇంకా వాళ్ళు చూసుకుని పెళ్ళి చేసాం, వాళ్ళు చూసుకుంటూ చూసుకుంటారులే, ఇక నేను నా నా జీవితాన్ని దేని మీద పెడతాను? బైబిల్ మీద పెడతాను, భక్తి మీద పెడతాను అనుకోవాలన్నమాట. ఇంకా చక్రం తిప్పాలని ఎందుకు అనుకోవాలి? ఇంకే ఇంకేమైపోయింది ఆల్రెడీ. ఇంకా మా అంటే పది పదిహేను రోజులు ఇంకా జీ పదిహేను సంవత్సరాలు జీవిస్తాం అంతే కదా. ఈ పదిహేను సంవత్సరాలు నువ్వేం చేయాలి? చక్కగా అంటారు సరే, హిందువులు అంటారు సరే, అలాగా ఏం చేయాలి? ఇంక ఈ లోకాన్ని విడిచిపెట్టి బరువు బాధ్యతలన్నీ పిల్లల మీద పెట్టేసి ఏ చీకు చింత లేకుండా దృష్టి అంతా దేని మీద పెట్టాలి? భక్తి మీద పెట్టాలి. అదే బైబిల్ చెప్తుంది కదండి. విశ్వాస అంటే భక్తి, ప్రేమ. ఆ ప్రేమని నీ కుటుంబంలో నీ కొడుకు మీద, నీ కూతురు మీద, కోడల మీద, వచ్చిన అల్లుడి మీద నీ ప్రేమను చూపించాలి. వాళ్ళకి పుట్టిన పిల్లలు ఉంటారు చూశారు, మనవళ్ళ మీద మనవరాల మీద ప్రేమను పెంచాలి. ఆ ప్రేమ అందరి మీద సమానంగా ఉండాలి. కొడుకు పుట్టిన పిల్లల మీద ఒకలాగా, కూతురుకు పుట్టిన పిల్లల మీద ఒకలాగా కాకుండా అందరినీ చక్కగా సమానంగా ప్రేమించేలా ఉండాలి.
సహనములయందు
సహనం వచ్చేయాలి ఆ సమయానికి. ఇప్పుడు పెళ్ళైనాడు కొడుకు, అదే అనుకుందాం, యువకుడు ఎప్పుడు ఓ ఎలా ఉంటాడు? కారం తిన్న కోతిలాగా ఎగిరిపోతూ ఉంటాడు. ఎందుకని? ఇంట్లో బాధ్యతలు, బరువులు, ఒక పక్కన భార్య, ఒక పక్కన పిల్లలు, ఒక పక్కన మనం ఎగురుతూ ఉంటారు. అలాగే అంత సహనం ఉండదు ఆ టైంలో. ఆ పెళ్ళి ఆ వయసు వచ్చేసరికి మనకి యాభై సంవత్సరాల వయసు వచ్చేసరికి మనలోకి ఏం రావాలి? సహనం వచ్చేయాలి. జీవితం అంటే ఏంటో తెలిసింది కనుక, బరువు బాధ్యతలన్నీ మోసొచ్చాం కనుక, ప్రతి విషయము దేవునిపై ఆధారపడి మనం గెలవగలము అని మనం అనుభవ అనుభవపూర్వకంగా తెలుసుకున్నాం కనుక, ఎన్నో సమస్యలు వచ్చినాయి, ఎన్నో వ్యాధులు వచ్చినాయి, కుటుంబంలో ఎన్నో సమస్యలు వచ్చినాయి. నేను చెప్తున్నాను, యాభై సంవత్సరాల్లో మీ విశ్వాస జీవితంలో వీటన్నిటిని గెలుచుకుంటారా రాలేదా? మీరు విశ్వాసంతో వాటన్నిటిని గెలుచుకొచ్చారు కనుక యాభై సంవత్సరాలు వయసు వచ్చేసరికి మీకు అనుభవం వచ్చేయాలి. ఏదైనా దేవుని ద్వారా సాధించగలం. మనం తొందరపడి, కంగారుపడి, ఆవేశపడి ఏమీ సాధించలేం. ప్రతిదీ కాలంతో పాటు పరిష్కారం అవుతుంది. అన్ని విషయాలు దేవునికి అప్పగించి మనం సమాధానంగా ఉండాలి అనే అనుభవం ఆ వయసుకు వచ్చేసరికి వచ్చేసేయాలి.
అందుకని జరిగిన చిన్న విషయానికే నొప్పులు తొక్కినాక కోతులాగా ఎగిరెగిరి పడిపోతే ఎలాగా? ఆ వయసుకి మీరు చెప్పాలి కింద ఉన్న వాళ్ళకి, ఒరే ఎగరకరా, ఆవేశపడకరా, తొందరపడకరా, ప్రతి దానికి ఒక సమయం ఉంటుందిరా, అన్ని పరిష్కారం అవుతాయిరా, ప్రభువు మీద నమ్మకం ఉంచరా అని ఒక పెద్ద తరహాగా మీరే కిందనున్న వాళ్ళకి చెప్పాలి. మీరు తొందరపడకూడదు, సహనం ఉండాలి, సహనం ఆ సమయానికి పెంపొందించబడాలి. నెక్స్ట్,
అలాగుననే వృద్ధ స్త్రీలు స్త్రీలు
వృద్ధ స్త్రీ అంటే సపరేట్గా చెప్తున్నాడు. ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా పెద్ద స్త్రీలకి చెప్తున్నాడు, పెద్దవాళ్ళు పురుషులకి అంటే తండ్రులకి చెప్తున్నాడు, అదే అమ్మమ్మలకి చెప్తున్నాడు, నానమ్మలకి చెప్తున్నాడు, తాతలకి చెప్తున్నాడు, అంటే పెద్ద వయసులకి అందరికీ చెప్తున్నాడు. కానీ ఇప్పుడు మాత్రం సపరేట్గా ఈ మాటలు ఎవరికి మాత్రం? స్త్రీలకి. అంటే స్త్రీలకి మాత్రమే ఉంటాయి ఈ లక్షణాలు, అందుకోసం సపరేట్గా చెప్తున్నాడు. ఏంటవి?
కొండెకెత్తెలను
అది సంగతి. సో చాలామంది ఏంటంటే పెద్ద వయసుకు వచ్చేసరికి ఏంటంటే ఖాళీ దొరుకుతుంది. ఖాళీ దొరికినప్పుడు ఏం చేస్తారు? ఆ ఖాళీని భక్తితో పూడ్చుకోవడం మానేసి, బైబిల్ చదవడంతో పూ పూడ్చుకోవడం మానేసి, దాన్ని ప్రార్థనతో పూడ్చుకోవడం మానేసి, ఈ గ్యాప్ని ఏం చేయాలి, ఇప్పుడు ఏం చేయాలని చెప్పి ఖాళీగా ఉన్న సమయంలో కొంతమంది దగ్గరికి వెళ్ళి ఆ మాటలు ఈ మాటలు మాట్లాడటం చేస్తారు. దాన్ని కొండిగత్తులు అంటారు. ఖాళీగా ఒకళ్ళ ఇంటికి వెళ్ళి, ఏంటమ్మా మీ ఇంట్లో సంగతులు ఏంటి, మీ కోడల సంగతి ఏంటి, కూతురు సంగతి ఏంటి, నీకు మనకి ఎందుకండి, ఎవరింట్లో ఫ్యామిలీ విషయాలు మనకి ఎందుకు, అంత ఖాళీగా ఉన్నామా మనం? ఆ ఖాళీని ఏదో ప్రార్థన చేసుకోవచ్చు కదా అంటుంది బైబిల్. ఆ ఖాళీనేదో వాక్యం చదువుకోవచ్చు కదా, ఆ ఖాళీనేదో భక్తితో పూడ్చుకో. ఇప్పుడు దాకా నీ జీవితంలో పిల్లలు అన్నావు, స్కూల్కి పంపాలన్నావు, ఆ తర్వాత పెళ్ళిళ్ళు చేయాలన్నావు, ఇల్లు కట్టాలన్నావు, సంపాదించాలన్నావు. ఇప్పుడు దాకా నువ్వు ఎక్కడ దొరికావు ప్రభుకి? పరుగెడుతూనే ఉన్నావుగా. ఇప్పుడేగా నీకు తిరిగి వచ్చింది పెళ్ళిళ్ళు చేసాక, ఇప్పుడు తిరిగి వచ్చింది కాబట్టి ఇప్పుడు దాకా ఏమన్నావు? నాకు తిరిగి లేదండి, తిరిగి లేదండి, తిరిగి లేదండి అన్నావు. ఇప్పుడు తిరిగి వచ్చిందిగా, మరి ఇప్పుడు తిరిగి వచ్చినప్పుడు దేవునికి సమయం ఇవ్వాలిగా. ఏం చేస్తారు? పక్కింటి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ ఏ మాటలు మాట్లాడతారండి. నేను అంటలేదండి బాబోయ్, దేవుని వాక్యం ఉంటుంది, నన్ను తిట్టుకోకండి ఎవరు. చాలామంది విశ్వాసులు కూడా ఏం చేస్తారంటే ఖాళీ వచ్చాక ఆ సమయాన్ని ఏం చేస్తారు? ఇదిగో కొండిగత్తులు అంటే ఇలా చెప్తారు. అందుకే తిమోతికి రాసిన మొదటి తిమోతి నాలుగు ఏడు అండి.
అపవిత్రములైన
మొదటి తిమోతి నాలుగు ఏడు. అపవిత్రమైన
ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి
అన్నాడు కానీ పొడిసోళ్ళు ముచ్చట్లు అన్నాడా? ఏమ్మా ముసలమ్మ ముచ్చట్లు అన్నాడా, పొడిసోళ్ళు ముచ్చట్లు అన్నాడా? అంటే ఏంటి చెప్పండి మీరు చెప్ప, బైబిలే అంది కదా, ఏం ముచ్చట్లు ఇవి అంటే ముసలోళ్ళ అమ్మలు అందరూ కూర్చుని ఏం చేస్తారు? అవి ఏ ముచ్చట్లు? అవి అపవిత్రమైన ముచ్చట్లు. ఏంటి ఎందుకు అపవిత్రమైన అన్నారంటే, ఇదిగో వీళ్ళు పొ ఆ ఇంట్లో వాళ్ళ విషయాలు, వీళ్ళింట్లో విషయాలు, వాళ్ళింట్లో విషయాలు ఇవన్నీ చెప్పుకుంటారు. అవునా, అది అలా అయిపోయిందా, వీడు ఇలా ఉన్నాడా, వదిలేసిందా, అలాగే వదిలేసాడు, ఇవన్నీ చెప్పుకుంటారు. ఎందుకమ్మా మనకి అవన్నీ? మనం మాట్లాడకూడదు అలాంటి అంటాడు కదా. అట్టివి మనం అంటాడు కదా, ఇక్కడ చూద్దాం బైబిల్లో, అట్టివి మీకు తగువు అంటాడు కదా. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము నాలుగో వచనం, నాలుగో వచనం.
మీ కృతజ్ఞత వచనమే మీరు ఉచ్చరింపవలెను గాని మీరు బూతులైనను పోకిరీ మాటలనైనను సరసోక్తులనైనను ఉచ్చరింపకూడదు, ఇవి మీకు తగవు. వ్యభిచారి అయినను
రైట్ రైట్ మూడో వచనం అయితే, మూడో వచనం.
మీలో జారత్వమే గాని ఏ విధమైన అపవిత్రతయే గాని లోభత్వమే గాని వీటి పేరైనను ఎత్తకూడదు.
అంటే వీటి పేరంటే పేరే ఎత్తకూడదంటే కిందనున్న విషయం కూడా ఎత్తకూడదు.
ఇదే పరిశుద్ధులకు తగినది తగినది.
ఇదే పరిశుద్ధులకు తగినది అంటే అట్లా టైటిలే ఎత్తకూడదు, కిందన ఉన్నటువంటి మ్యాటర్ అసలు ఎత్తకూడదనే కదా అర్థం. కాబట్టి ముసలమ్మ ముచ్చట్లు అనేవి పెట్టుకొని అపవిత్రమైనటువంటి మాటలు మాట్లాడుకుని, నిజంగా అంటున్నానండి, ఇలా అనుకోకండి, అదే బైబిల్ ప్రకారంగా మనం ఒప్పుకుందాం. ఇలాంటి మాటలు మనం మాట్లాడితే ఈ అపవిత్రమైన ముచ్చట్ల వల్ల నోరు అపవిత్రం అవుతుందా లేదా? నోటిని బట్టి హృదయం అపవిత్రం అవుతుందా లేదా? రైట్. కనుక అదే ప్రార్థన చేస్తే నీ పేదాలు పరిశుద్ధపరచబడతాయి, నీ హృదయము పరిశుద్ధపరచబడతాయి. అందుకే జీవ మరణాలు పెద్ద వయసులో ఉంటాయండి. పెద్ద వయసుకు వచ్చేసరికి నువ్వు ఏమి ఎంచుకుంటావు? లోకాన్ని ఎంచుకుంటావా లేకపోతే భక్తిని ఎంచుకుంటావా? భక్తిలో పెంపొంది. కొండిగత్తులను కొండిగత్తులుగా అంటే ముసలం ముచ్చట్లొద్దు. ఇంటింటికి తిరుగుచు ఆడరాని మాటలాడతారంటుంది బైబిల్. ఇంటింట తిరుగుచు ఏం చేస్తారు? ఆడరాని మాటలు, ముసలమ్మ ముచ్చట్లు, కొండిగత్తులు. ఏదో మంత్రగత్తులేగా, ఏ గత్తే? కొండిగత్తే. మనకు కొండిగత్తి అవ్వకూడదు.
అందగత్తే కొండిగత్తే అన్నటువంటి విధంగా మనం ఉండకూడదు. మనం ఎలా ఉండాలంటే చక్కగా ఒక మాన్యురాలుగా, ఒక గౌరవప్రదమైన వ్యక్తిగా, దేవుని మాటలు చెప్పేటువంటి స్త్రీగా ఉండాలి అని బైబిల్ చెప్తుంది. ఇంకేమైనా ఉన్నాయమ్మా అందులో?
మిగుల మద్యపానాసక్తులనై ఉండక
మిగుల
మద్యపానాసక్తులను
మిగుల మద్యపానాసక్తి. చూడండి, ఇక్కడ కొండిగత్తులకి పుట్టినోట్లు ఏమని ఉంది? అపవాదులు. రైట్. అపవాదులు అంటే ఏంటి చెప్పండి? అపవాది ఏం చేస్తాడో తెలుసా మీకు? అదే సాతానికి అపవాదాన్ని ఎందుకు పెట్టారు తెలుసా? భూమి మీద ఉన్న తప్పులన్నీ తీసుకెళ్ళి పరలోకంలో దేవుడికి చెప్తాడంట. అదే ఆడి పనంట. అపవాది అంటే అందుకే ఆడికి అపవాదాన్ని పేరు ఒకటి వచ్చింది. కాబట్టి ఒకళ్ళ తప్పులను తీసుకెళ్ళి మరొకళ్ళ దగ్గర అప్పచెప్పడాన్ని అపవాది పని అంటారు, అపవాదులు అంటారు. కాబట్టి ముసలమ్మలు అంటే, ముసలమ్మ అంటే ఉద్దేశం పెద్ద వయసు వాళ్ళు, ఖాళీగా పెద్ద అంటే ఖాళీ అంటే ఇక్కడ ఉద్దేశం కొంచెం బరువు బాధ్యతలు తగ్గిన వాళ్ళు ఆ మిగిలిన టైంని ఇలా అపవాదికి వాడుకో, అపవాది మిమ్మల్ని వాడుకోకూడదు, అపవాదికి మీరు వాడబడకూడదు. ఆ ఖాళీ సమయం దేవుని చేతిలో మీరు వాడబడాలి. మీరు కొన్ని కొంతమంది పెద్దవాళ్ళు ఆ మాటల్లో మాటలో తీసుకెళ్ళి ఇంకొక కుటుంబానికి చెప్పడం వల్ల ఆ కుటుంబం అంతా దెబ్బలాడుకుంటుంది. నేను ఒకసారి మీరు ఎప్పుడైనా చూసే ఉంటారు, నేను గమనించాను. కుటుంబంలో ఇద్దరు ఇద్దరు పోట్లాట వచ్చింది. నేను గమనిస్తే ఆ ఇంట్లో రెండు కుటుంబాల మధ్య కుటుంబం వచ్చింది. వాళ్ళిద్దరూ అనుకున్నది ఏం లేదు నేరుగా, వీళ్ళు వీళ్ళని అన్నది లేదు, వీళ్ళు వీళ్ళని అన్నది నేరుగా లేదు. ఇంతకీ ఏంట్రా అంటే ఎంత చూసినా సరే వీళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళు అన్నారు, మీరు ఇలా అన్నారని వాళ్ళు అన్నారు, వీళ్ళు ఏమంటారంటే మీరు ఇలా అన్నారని వాళ్ళు అన్నారు అంటున్నారు. అంటే ఇంతకీ ఎవరు వీళ్ళిద్దరి మధ్య గొడవ తీసుకొచ్చింది అంటే వీళ్ళు వాళ్ళ దగ్గర అన్న మాటలు వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇక్కడ చెప్పారు, వీళ్ళు వాళ్ళ దగ్గర అన్న మాటలు తీసుకొచ్చి వీళ్ళు ఇక్కడ తీసుకొచ్చారు. అంటే వాళ్ళిద్దరు కలిసి వీళ్ళిద్దరి మధ్య నిప్పట్టించేశారు. అర్థమవుతుందా? కనుక ఈ అపవాదుకులనే పని వల్ల కొన్ని కుటుంబాలు కొట్టుకుంటారు, గొడవలాడుకుంటారు, దెబ్బలాటలు. మనం కుటుంబాలని కలిపేవాళ్ళుగా ఉండాలి తప్ప కుటుంబాలని ఎడగొట్టేలాగా మంట అలిగించేవారుగా మనము ఉండకూడదు. ఆ పని అపవాది పని. యేసయ్యది సమాధానపరిచే పని, నన్ను తండ్రిని కలిపిన పని యేసయ్య పని. కనుక మనుషుల్ని మనుషుల్ని కలిపేవాడు యేసయ్య, మనుషుల్ని మనుషుల్ని ఎడగొట్టేవాడు సాతాను. కనుక పెద్ద స్త్రీలు, పెద్ద వయసులో ఉన్నటువంటి స్త్రీలు కొండిగత్తులుగాను అపవాదుకులుగాను మారితే సాతాను మిమ్మల్ని వాడుకుంటాడు, మీ ద్వారా కొన్ని కుటుంబాలను పాడు చేస్తాడు, మిమ్మల్ని తన పనివారిగా వాడుకుంటాడు. జాగ్రత్త, జాగ్రత్త. అందుకే మీరు అంత అవకాశం ఇవ్వకండి, వెళ్ళొద్దు. మరేం చేస్తారు ఆ సమయాన్ని? ఇప్పుడు దాకా మీకు బరువు బాధ్యతల వల్ల సమయాన్ని దేవునికి సరిగ్గా ఇవ్వలేకపోయారు. ఇప్పుడు దేవునికి ఇచ్చేయండి, వాక్యం చదవడానికి ఇవ్వండి, ప్రార్థన చేసేయండి, ఏమైనా అవకాశం ఉంటే వాక్యం చెప్పండి.
ప్రార్థనలోను ప్రార్థనలో పని పెట్టండి. నేను అందుకే అంటున్నాను, లాస్ట్లో మాట అడుగుతాను, ఇప్పుడే అడుగుతున్నాను. పెద్ద వయసులో ఉన్న బరువు బాధ్యతలు తగ్గిన స్త్రీలు పురుషులు ఎవరైనా ఉంటే దయచేసి నేను ఒక బాధ్యత, మేము సంఘం ద్వారా ఒక బాధ్యత అప్పగిస్తాం, చేస్తారా? మీరు చేస్తారు, ఓకే. కానీ మేము కూడా అప్పగిస్తే మీరు ఇంకా భారంగా బాధ్యతగా చేస్తారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క పరిచర్య అన్నాం ఇక్కడ. సౌండ్ సిస్టమ్ ఒకరు చేస్తానంటున్నారు, వాటర్ ఒకరు చేస్తానంటున్నారు, అలాగే ఒక్కొక్కరు పని చేస్తున్నారు ఇక్కడ. తుడిచే పని ఒకరిది, మడత పెట్టే పని ఒకరిది, కడిగే పని ఒకరిది, వండే పని ఒకరిది, వడ్డించే పని ఒకరిది, ఇలా చేస్తున్నారు కదా. అలాగే ఒక బాధ్యత అప్పగిస్తాను. పాటల పరిచర్య కూడా ఒక బాధ్యత అప్పగిస్తామన్నాం కదా. అలాగే సంఘం కొరకు ప్రార్థన చేసే బాధ్యత ప్రతిరోజు ఒక అరగంట, ఇది మీ ఇష్టం, మీరు ఎంత అంటే ఎంతసేపు అంటే అంత. మేము అప్పగిస్తాం, మీరు చేయాలి. పురుషులే కానీ తల్లులే కానీ, తండ్రులే కానీ తల్లులే కానీ, పెద్ద వయసులో ఉన్నవాళ్ళు, పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే రండి, మీకు బాధ్యత అప్పగిస్తాం. మీ పని ఏంటంటే మీకు లిస్ట్ ఇస్తాం, సంఘంలో కుటుంబాలకు లిస్ట్ ఇస్తాం, సంఘ కార్యక్రమాలు లిస్ట్ ఇస్తాం, భవిష్యత్తులో ఏం కార్యక్రమాలు జరగబోతున్నాయి లిస్ట్ ఇస్తాం. ప్రార్థన చేయండి. ప్రార్థన చేయడం కూడా ఒక పరిచర్యే అని ఎవరన్నా కాదనకపోయినా, కానీ ప్రార్థన చేయడం కూడా ఒక పరిచర్యే. మీ ప్రార్థనలు దేవునికి, ప్రార్థనలు సంఘానికి ఉపయోగపడతాయి. ప్రార్థన పరిచర్య కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఒక విషయం చెప్పమంటారా? ఒక అందమైన కారు వెళ్తుంది. అందమైన కారు, ఆ డోరు, ఆ క్యాబిన్, ఆ లైట్లు అదంతా మనకు కనపడతాయి. కానీ ఆ కారుని నడిపించేది ఏంటో తెలుసా? లోపల ఇంజిన్ తిరుగుతూ ఉంటుంది. అది ఎవరికైనా కనపడుతుందా? కనపడుతుంది. కానీ అది కానీ తిరగకపోతే కారు వెళ్తుందా? వెళ్దో. ప్రార్థన చేసే పరిచర్య, ప్రార్థనా భారం కలిగి ప్రార్థన చేసేవాడు కనపడ్డు. కానీ ఆ సంఘము, సంఘములో ఉన్నవారు నడిపించబడుతున్నారంటే దాని వెనకాల ప్రార్థన పరిచర్య ఉంటుంది, అది పనిచేస్తుంది. కనుక ఆ పరిచర్య కూడా ముఖ్యమైనదే. మేము చేస్తామంటే ముందుకు రండి, అప్పగిస్తాం, లిస్ట్ పేర్లు రాసుకుంటాం. ఓకేనా?